హాయ్ అండి, ఇలా పాత గాజులు పక్కన పెట్టేసినవి మీ ఇంట్లోనే ఉంటే ఈ క్రాఫ్ట్ని ఈజీగా చేసేయచ్చండి. ఈ క్రాఫ్ట్ కోసం ఇలా ఒక పాత చున్నీ ఏమన్నా ఉన్నా తీసుకుని ఇలా చూపిస్తున్న విధంగా బ్యాంగిల్ పెట్టి చుట్టుకుని దారంతోన కడుతున్నానండి. ఇలా దారంతో కాకపోయినా ఏమన్నా రబ్బర్ బ్యాండ్స్ ఉన్నా అవన్నా వేసుకోవచ్చు. నేను ఇక్కడ దారంతో కడుతున్నాను. ఇలా రెండు మూడు సార్లు కడితే గట్టిగా ఉంటుంది. ఇలా కట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసి దారాన్ని కూడా కట్ చేసి మనకి ఎన్ని బ్యాంగిల్స్ కావాలో అన్ని బ్యాంగిల్స్ని ఇలా క్లాత్ చుట్టుకుని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ క్రాఫ్ట్ని రెండు రకాలుగా చేసుకోవచ్చండి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా కూడా పెట్టుకోవచ్చు. నేను వేరే రకంగా చేస్తున్నాను. బ్యాంగిల్కి మిర్రర్ని పెట్టి చుట్టూ బాల్ వేసి అంటించి తర్వాత డైమండ్ షేప్ ఇమిటేషన్ మిర్రర్స్ని అంటిస్తున్నానండి. డెకరేషన్ అనేది మన ఇష్టం. నేను ఇక్కడ మిర్రర్స్ని వాడుతున్నాను, మీ ఇష్టం అండి. ఏమన్నా పూసలు కానీ హాఫ్ కట్ పర్ల్స్ కానీ అలాంటివి ఉన్నా ఏమన్నా పెట్టుకోవచ్చు. డెకరేషన్ అనేది మన ఇష్టం కదా. ఇలా ఎన్ని బ్యాంగిల్స్ కావాలో అన్ని బ్యాంగిల్స్ని రెడీ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ శారీ లేస్ తీసుకుని దానికి బ్యాంగిల్స్ని కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి అంటిస్తున్నాను. ఒకవేళ శారీ లేస్ అది అవైలబుల్ లేకపోతే ఏదైనా క్లాత్కైనా ఇలా అంటించుకోవచ్చు, లేదంటే పేపర్కైనా అంటించుకోవచ్చు. ఇలా అంటించిన తర్వాత మనం ఎన్ని బ్యాంగిల్స్ రెడీ చేసామో అన్ని బ్యాంగిల్స్ని ఇలా అంటించుకున్న తర్వాత లాస్ట్లో పెట్టడానికి ఇలా క్లాత్లో పూస పెట్టి దానికి దారంతో చుట్టి కడుతున్నానండి. ఇలా ఒక మూడు నాలుగు మనకి ఇష్టం ఎన్ని అయితే అన్ని రెడీ చేసుకుని లాస్ట్లో అంటిస్తున్నాను. అంతే అండి, ఈజీ డోర్ హ్యాంగింగ్ రెడీ అయిపోయింది. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, బయట కొనే పని లేకుండా ఇంట్లోనే బ్యాంగిల్ స్టోరేజ్ బాక్స్ తయారు చేస్తున్నాను. దానికోసం ఇలా ఒక కార్డ్బోర్డ్ తీసుకుని ఏదైనా క్లాత్ పీస్ తీసుకుని కార్డ్బోర్డ్ని కనిపించకుండా మొత్తం క్లాత్తో కవర్ చేసుకుని జాగ్రత్తగా అంటించుకోవాలి. ఇలా అంటించిన తర్వాత బ్యాంగిల్ కన్నా కొంచెం పెద్ద సైజులో టూ రౌండ్స్ తీసుకున్నాను. ఆ టూ రౌండ్స్ కట్ చేసుకుని ఆ కార్డ్బోర్డ్ కూడా క్లాత్ పీస్ అంటిస్తున్నాను. పైన కింద కూడా ఇలాగ నీట్గా అంటించుకోవాలి. ఇలా రెండు రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ముందుగా తయారు చేసిన కార్డ్బోర్డ్కి గమ్ పెట్టి ఈ టూ రౌండ్స్ దాని మీద పెట్టి జాగ్రత్తగా రోల్ చేయాలి. గమ్తో అయితే కొంచెం టైం పడుతుంది అంటుకోవడానికి, అదే గ్లూ గన్ అయితే ఫాస్ట్గా అంటుకుంటుంది. మనం బ్యాంగిల్ పెట్టడానికి వీలుగా గ్యాప్ చూసుకుని వదులుకుని అంటించుకోవాలి. ఇంట్లో ఏదన్నా బటన్స్ ఉంటూ ఉంటాయి కదా, అదొకటి పెట్టి ఇక్కడ నేను లేస్ పెడుతున్నా అండి చుట్టూ బాక్స్ అంతా, కొంచెం ఇంకా బాగుంటుంది కదా అని. మనం క్లోజ్ చేయడానికి వీలుగా కూడా అక్కడ వూల్ కానీ శారీ లేస్ కానీ పెట్టుకోవచ్చు. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.